maa world YouTube ఛానల్కు స్వాగతం. tourism, health, చరిత్ర, మన వంటకాలు, విజ్ఞానం, దేవాలయాలు అన్నింటికీ ఒకే వేదిక.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to maa world channel. ఈరోజు వీడియోలో గోధుమ పిండితో వెజ్ బోండా అండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు: ఫస్ట్ గోధుమ పిండి కప్పున్నర, పెరుగు ముప్పావు కప్పు, సన్నగా తరిగిన ఆనియను ఇలా సన్నగా తరగాలండి ఒకటి, అలాగే క్యాబేజీ చిన్న ముక్క అండి, సన్నగా తరగాలి ఇది కూడా, క్యాప్సికము చిన్న ముక్క అండి, పచ్చిమిర్చి మూడండి, సన్నగా తురిమిన అల్లం ఒక టేబుల్ స్పూన్ అండి, తురిమిన క్యారెట్ ఒకటండి, అలాగే కొత్తిమీర కొంచెం, అలాగే కరివేపాకు రెండు రెమ్మలు, పావు టేబుల్ స్పూను తినే వంట సోడా అండి, సాల్ట్ అర టేబుల్ స్పూను, ధనియాల పొడి అర టేబుల్ స్పూను. అంతేనండి. ఇవి చక్కగా ఇప్పుడు కలిపేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలండి. చూడండి, పిండి అనేది ఇలా కలుపుకోవాలి. మూత పెట్టేసి ఒక ఇరవై నిమిషాలు నాననివ్వాలండి. చూడండి, అన్నీ కూడా ఇలా ఎర్రగా దోరగా వేయించాలి. ఎమ్మి ఎమ్మిగా టేస్టీ టేస్టీగా వెజ్ బోండా రెడీ అయిపోయినాయండి. సూపర్ టేస్టీగా ఉండి తప్పకుండా ట్రై చేయండి.
ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి మీ ప్రోత్సాహం అందించండి. సబ్స్క్రైబ్ చేసిన తరువాత పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. దయచేసి వీడియోను మీ మిత్రులకు షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి.